తెలంగాణ తల్లిని అవహేళన చేస్తే నాలుక కోస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. హైదరాబాద్ లోని సీఎల్పీలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు బీర్ల ఐలయ్య. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ తల్లిపైన బీఆర్ఎస్ అత్యంత హేయమైన నీచమైన రాజకీయాలు చేస్తోందన్నారు. తల్లి విగ్రహ ఆవిష్కరణ తర్వాత కూడా దీక్షలు ధర్నాలు చేయడం వారి అహంకారానికి పరాకాష్ట అన్నారు. పదేళ్లలో తెలంగాణ తల్లి విగ్రహానికి ఎందుకు అధికారిక గుర్తింపు ఇవ్వలేదో ముందు సమాధానం చెప్పాలన్నారు. తల్లి విగ్రహాన్ని ఎందుకు అధికారికంగా ప్రతిష్ఠించలేదు అని ప్రశ్నించారు. తెలంగాణ భవన్ లో పెట్టుకున్న విగ్రహాన్ని అధికారికంగా గుర్తించాలని డిమాండ్ చేయడం పరాకాష్ట ప్రతిరూపమన్నారు. తెలంగాణ తల్లి విగ్రహంపై కేసీఆర్ కుట్రలు చేశాడని, తెలంగాణ పితగా తన విగ్రహాన్ని ఏర్పాటు చేయించుకోవాలనే తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదన్నారు. తాను చనిపోయేంత వరకు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీనే అధికారంలో ఉంటుందని కేసీఆర్ భావించాడు. అందుకే తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా ప్రతిష్ఠించలేదన్నారు. తన మరణం తర్వాత తెలంగాణ పితగా తన విగ్రహాన్ని పెట్టించుకోవాలన్నదే కుట్ర చేశారని తెలిపారు.
ఇచ్చి తెలంగాణకు వరాలు ఇస్తున్నట్టుగా ఆ అభయహస్తం. మరి వీటన్నిటిని చూసి ఓర్వలేక కేటీఆర్ కవిత మాట్లాడుతున్నారు. పదేళ్ళు మీరు అధికారంలోకి వచ్చి ఏనాడు తెలంగాణ తల్లి గురించి మాట్లాడింది మీరు, అధికారికంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టలేని మీరు ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు? అదేవిధంగా తెలంగాణ సెంటిమెంట్ మీద వచ్చిన మీరు ఆ తెలంగాణ సెంటిమెంట్ కూడా తీసేసి టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పెట్టిరు కాబట్టే తెలంగాణలో మీ పార్టీని ఇంటికి పంపిర్రు. అయినా మీకు సిగ్గు శరం రావట్లేదు. తెలంగాణ పదాన్ని ఉచ్చరించలేక ఇవాళ బీఆర్ఎస్ పెట్టుకొని ఇవాళ తెలంగాణ సంపద ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో పంచి కేంద్రాన్ని అధికారంలోకి వస్తున్న మీ అయ్యా ఏడబండుకుండు. తెలంగాణ ప్రజలు తిరగబడితే ఇదే జరుగుతుంది. తెలంగాణ ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అరాచకాన్ని, రాజరికాన్ని సహించరు. నవాబులను ఎదుర్కొన్నటువంటి తెలంగాణ ఉద్యమగడ్డ, రాచరిక పోకడలను చెరిపేసినటువంటి వీర వనితలు, వీర యోధులు ఉన్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీరు లెక్క మాకు. అందుకే మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టిర్రు. అయినా మీకు ఇంకా సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజలు పదేళ్ళు మీకు అధికారం ఇస్తే దోచుకొని దాచుకొని ఏ ఉద్యమకారుని గుర్తించలే, ఏ కవుని గుర్తించలే, ఏ కళాకారుని గుర్తించలే. ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి యుద్ధ నౌక గద్దర్ గారి బిడ్డకు సొంత స్థానం ఇచ్చినాం.
గద్దర్ గారు ఆ రోజు చెప్పారు తెలంగాణ మాతృ మద్దతు ఉండాలని. తెలంగాణ తల్లి గురించి గద్దర్ పాట రూపంలో చెప్పిండు. అలాంటి గద్దర్ను కూడా కనీసం సెక్రటరియట్ ముందు మూడు గంటలు కూర్చోబెట్టిన చరిత్ర మీ రాచరిక పోకడ, మీ అరాచక పాలన. అందుకే తెలంగాణ ప్రజలు మీ అరాచక పాలన చర్మగీతం పాడారు కాబట్టి ఇవాళ మళ్ళీ తెలంగాణ తల్లిని తీసేస్తా, తెలంగాణను నేను గాంధీ భవన్ అంతని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నాడు కేటీఆర్. నిన్న సబ్బండ వర్గాలు తెలంగాణలో ఒక పండగ చేసుకున్నారు. ఏదైతే ఉద్యమ సమయంలో తెలంగాణలో మొట్టమొదటిగా మా ఆలయ నియోజకవర్గం రాజాపేట మండలం బేగంపేటలో అప్పుడు తెలంగాణ తల్లి ఇలా ఉండాలి, గరీబుల తల్లి ఇలా ఉండాలి, ఉద్యమకారుల తల్లి ఇలా ఉండాలని చెప్పి రెండు వేల ఏడులోనే తెలంగాణ తల్లిని మా ఆలేరు రాజాపేట మండలం బేగంపేటలో తల్లి రూపం ఇలా ఉంది. ఒక చేతిలో మొక్కజొన్న కంకి, ఒక చేతిలో అభయహస్తం ఇచ్చుకుంటూ రెండు వేల ఏడులోనే బేగంపేట గ్రామంలో ఇప్పటికీ ఆ తల్లి విగ్రహం ఉంది. అదే నమూనా పోలినటువంటి తల్లి ఇవాళ నిన్న ఇక్కడ మన సెక్రటరియట్ లో చేసుకున్న తల్లి ఆ చేతిలో కంకి, ఓ చేతిలో అభయహస్తం. రెండు వేల ఏడులో నీ గడిల దొరసాని కంటే గరీబోల తెలంగాణ తల్లి ఈ రకం ఉండాలి, దీన్ని పోలినటువంటి తల్లే ఇక్కడ మా తెలంగాణ తల్లి నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు, కవులు, కళాకారులు, సబ్బండ వర్గాలు ఆలోచన చేసి తల్లి అంటే ఈ విధంగా తెలంగాణకు అభయహస్తం ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి రెండు వేల ఏడును పోలినటువంటి విగ్రహం ఆ అదే నమూనాలో ఇక్కడ తెలంగాణ తల్లిని నిర్మించుకుంటే, ఆవిష్కరించుకుంటే ఈ దొరలు, ఈ దొరసాన్లు ఇలా ఓర్వలేక మేం తెలంగాణ తల్లిని తీసేస్తామను. తస్మత్ జాగ్రత్త బిడ్డ. తెలంగాణ నాలుగు కోట్ల మంది ఆమోదించి నిన్న అసెంబ్లీలో మా మంత్రులు అసెంబ్లీ పూర్తిగా ఆమోదించి ఆవిష్కరించిన విగ్రహం విగ్రహం మా తెలంగాణ తల్లి జోలికి వస్తే తస్మత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నా. భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండనటువంటి పంట తెలంగాణలో పండుతుంది. అరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు లక్షల ఎకరాల్లో ఇలా వరి విస్తీర్ణమైంది. ఇలా నూట యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం భారతదేశంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉంచిందంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ కట్టిన కాళేశ్వరం కూలిపోయినా, మీ మేడిగడ్డ కూలిపోయినా, ఇలా మేం కట్టిన ప్రాజెక్టులతోటి, కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టులతోటి ఇంత గణనీయమైన వరి పంట అభివృద్ధి అయిందంటే దీన్ని చూసి ఓర్వలేక మీరు చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. మేము ప్రజాపాలన అందిస్తున్నాం. మేము గౌరవంగా మా తల్లి విగ్రహం ఉండాలి, అధికారికంగా ఉండాలి, గడిల తెలంగాణ వద్దు, గరీబుల తల్లి ఉండాలి. ఈ దొరసాని కాదు, ప్రతి ఇంట్లో ఒక మాతృమూర్తిగా మా అమ్మను చూసినట్టుగా, మా నాయనమ్మను చూసినట్టుగా, మా అక్కను చూసినట్టు ఉండాలని ప్రతి తెలంగాణ పౌరుడు కోరుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి విగ్రహం. కాబట్టి మళ్ళొక్కసారి దీని గురించి, ఈ తెలంగాణ తల్లి గురించి కానీ ఇంకేమైనా మా ప్రభుత్వం వచ్చి మాట్లాడితే కేటీఆర్, హరీష్ రావు గారి నాలుకలు తెలంగాణ ప్రజలు కోస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసి మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి మీ ప్రతిపక్ష హోదా మీరు నిర్వహించాలి. రేపొద్దు రాబోయే రోజుల్లో తెలంగాణలో ఏ పల్లెకు తిరిగినా ప్రజలే మిమ్మల్ని రాళ్లతో కొడతారు. తెలంగాణ తల్లిని పదేళ్లుగా విస్మరించి మా గౌరవ ముఖ్యమంత్రి ఒక తల్లిని, ఒక గరీబోళ్ళ తల్లిని, ఒక మాతృమూర్తిని నిన్న పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తుంటే మేము తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటే దీన్ని కూడా సహించి ఓర్వలేక చిల్లర మల్లర రాజకీయం చేస్తున్నటువంటి కవితకు కానీ హరీష్ రావు కానీ కేటీఆర్ కు తెలంగాణ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ప్రజల ఆకాంక్ష నెరవేర్చినటువంటి శుభదినం తల్లి సోనియమ్మ జన్మదినం సందర్భంగా తెలంగాణ ప్రజల తరఫున ఆమెకు జన్మదిన వేడుకలు కూడా నేను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అరవై సంవత్సరాల పోరాటం తల్లి సోనియమ్మ ఆశీస్సులతోటి యూపీఏ చైర్పర్సన్గా చిదంబరం గారు డిసెంబర్ తొమ్మిదిన ప్రకటన చేసి తెలంగాణ సిద్ధించిన సమయంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సంవత్సరం ప్రజాపాలన పూర్తి చేసుకొని సకల జనులు మెచ్చే విధంగా అన్ని వర్గాలకు న్యాయం చేసుకుంటూ తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముఖ్యంగా తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసి మహిళల గౌరవం పెంచే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి పాలన, అదేవిధంగా తెలంగాణ సిద్ధించి పది సంవత్సరాలైనా కానీ ఆ తెలంగాణ తల్లి పేరు మీద, తెలంగాణ సెంటిమెంట్ మీద అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ కానీ, కేటీఆర్ కేసీఆర్ కొడుకు కేటీఆర్ కానీ, కేటీఆర్ బావ హరీష్ రావు కానీ మరి ఏ ఒక్కనాడు తెలంగాణ తల్లి విగ్రహం అధికారికంగా ఉండాలని చెప్పి అధికారికంగా నిర్వహించుకోలేదు. నేను అధికారికంగా నిర్వహించుకోక ఆ తల్లి ఆశీస్సులతోటి అధికారంలోకి వచ్చి ఆస్తులు, అంతస్తులు, భూములు కూడబెట్టుకొని అధికారం పోయినటువంటి అక్కస్తోటి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు, సహచర ఎమ్మెల్యేలు, కవులు, కళాకారులు, మేధావులతోటి ఆలోచన చేసి తల్లి విగ్రహాన్ని నిన్న సచివాలయంలో ఏర్పాటు చేసుకొని తెలుగు జాతికే గౌరవం వచ్చే విధంగా తల్లంటే ఇట్లుండాలి, సకల జనులకు, సబ్బండ వర్గాలకు ఒక తల్లిగా, ప్రతి ఇంట్లో ఒక తల్లిని చూసుకున్న రూపంలో ఆ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని నిన్న పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణకు త్యాగాలు చేసిన వారి పేర్లను కూడా ఉచ్చరించుకొని నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కష్టం వృధా పోవద్దు, వాళ్ళ పోరాట పటిమలతోటే, ఎంతోమంది త్యాగ ఫలితంతోటే ఈ తెలంగాణ వచ్చిందని చెప్పి కవులను, కళాకారులను గుర్తించుకొని వాళ్ళ ఒక్కొక్కరికి కోటి రూపాయలతో పాటు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల జాగ ఊడిచ్చి ఒక తొమ్మిది మందిని నిజంగా తెలంగాణ కోసం పోరాటాలను స్మరించుకోవడం కోసం కోటి రూపాయలు కాదు, మూడు వందలు కాదు, కానీ వాళ్ళ త్యాగాలు వృధా పోవద్దు, వాళ్ళ తెలంగాణలో గుర్తింపు రావాలి, వీళ్ళ పోరాట పటిమతోటే తెలంగాణ వచ్చిందని చెప్పి వాళ్ళను స్మరించుకొని వాళ్ళను సన్మానించుకొని దాంట్లో అందెశ్రీ కానీ, పాశమేధ కానీ, గద్దర్ కానీ, గోరటి వెంకన్న కానీ, బండి యాదగిరి, సుద్దాల అశోక్ తేజ, జయరాజ్ గారు, గూడ అంజయ్య, ఎక్క యాదగిరి గారు, యాదగిరిరావు గారు, వీళ్లకు గౌరవ ముఖ్యమంత్రి ఒక సంస్థ స్థానం ఇచ్చి సన్మానించుకుంటే పదేళ్లలో అయ్యో మేము చేయలేదు, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కవులను, కళాకారులను గుర్తిస్తున్నారు, ముఖ్యంగా మేం పెట్టినటువంటి తెలంగాణ తల్లిని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టిన అక్కస్తోటి ఇలా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అదేవిధంగా లిక్కర్ రాని తెలంగాణ తల్లి మీద మాట్లాడుతున్నారు. కేటీఆర్ మతిభ్రమించింది, అధికారం పోయినాక ఏం చేయాలో తోచక ఒక పిచ్చోడి చేతిలో రాయలేక రోజు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మా మాతృమూర్తిని మూర్తిని మేము సెక్రటరియట్లో పెట్టుకుంటే ఆయన అధికారంలోకి వచ్చినాక గాంధీ భవన్ తరలిస్తాడట. సిగ్గుని మాట్లాడుతున్నావా? నిండు సభ ఆమోదించి, మేధావులు ఆమో ఆమోదించి, కళాకారులు కవులు గుర్తించి ఒక తల్లి రూపాన్ని, ఒక పోరాట పటిమ కలిగినటువంటి చాకలి ఐలమ్మ రూపం, హరిజన గిరిజనుల కోసం కొట్లాడినటువంటి సమ్మక్క సారక్క రూపం, ఒక బెల్లి లలిత రూపం, ఒక శ్రీకాంతాచారి తల్లి రూపం, ఒక పోలీస్ కిష్టయ్య తల్లి రూపం, ఒక యాదగిరి తల్లి రూపాన్ని మేము ఇవాళ ఉంచుకుంటే, తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటే, అయ్యో మా గడిల రాని లెక్క లేదు, గరీబుల దేవత లెక్క ఉంది, మా గడిల రాని ఉండాలి, కిరీటాలు ఉండాలి, వజ్ర వైరీటాలు దొరసాని లెక్క ఉండాలని చెప్పి కేటీఆర్ మళ్ళీ మేము దొరసాన్ని తీసుకొచ్చి పెడతామని చెప్పి ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని గాంధీ భవన్ తరలిస్తున్నావు, నీ నాలుక వస్తాం బిడ్డ, జాగ్రత్త. తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మందికి ఒక తల్లి లెక్క, ఆ తల్లి విగ్రహం చూస్తుంటే మా అమ్మ గుర్తొస్తుంది, మా నాన్నమ్మ గుర్తొస్తుంది, ఉద్యమకారుల తల్లులు గుర్తొస్తున్నారు, కవులు కళాకారుల తల్లులు గుర్తొస్తున్నారు. అలాంటి విగ్రహాన్ని గాంధీ భవన్ తరలిస్తున్నాం బిడ్డ, తస్మత్ జాగ్రత్త. మీ చెల్లె మాట్లాడుతుంది తెలంగాణ తల్లి అంటే నా లెక్క ఉండాలని, అంటే దొరసాల లెక్క ఉండాలా, ఓ చేత లిక్కరు ఓ చేత డబ్బు పట్టుకుని ఉండాలా, లిక్కర్ నా లెక్క ఉండాలా తెలంగాణ తల్లి అంటే? పోరాట పటిమ అరవై ఏళ్ళ కళ సార్థకం చేసినటువంటి ఈ తెలంగాణలో కవుల కళాకారుల త్యాగమూర్తుల తల్లి ఒక చాకలి ఐలమ్మ, ఒక దొడ్డి కొమురయ్య రూపం కానొస్తుంది. తెలంగాణ అంటే పాడి పంటలకు నిలయమైనటువంటి పచ్చదనం ఆ చీరలో కానొస్తుంది తెలంగాణ పాడి పంటలు. ఒక చేతిలో జొన్న కంకి, సజ్జ కంకి, వరి, వంగడాలు, ఈ రకంగా తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ఒక భరోసా, ఒక ధీమా కల్పించి తెలంగాణకు వరాలు ఇస్తున్నట్టుగా ఆ అభయహస్తం. మరి వీటన్నిటిని చూసి చూసి ఓర్వలేక కేటీఆర్ కవిత మాట్లాడుతున్నారు. పదేళ్ళు మీరు అధికారంలోకి వచ్చి ఏనాడు తెలంగాణ తల్లి గురించి మాట్లాడిన మీరు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.